Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన podili పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ podili మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
10వ తరగతి ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో podili పట్టణంలోని మాంటిసోరి విద్యా సంస్థకు చెందిన పుల్లగొర్ల రామ్ చరణ్కు అత్యధిక మార్కులు సాధించి మండలాన్ని గౌరవం తెచ్చారు. 600 మార్కులు గాను 500 మార్కులు సాధించి 98.3% పర్సెంటేజ్తో మండలం టాప్ 1గా నిలిచినట్లు మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులు రెడ్డి ప్రత్యేకంగా ప్రశంసించారు. మాంటిసోరి స్కూల్ ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది విద్యార్థుల సామర్థ్యాన్ని పెంచడానికి అనుకూలమైన వాతావరణం సృష్టించడం ద్వారా తమ కుమారుడు 600 మార్కులు గాను 590 సాధించారని ఈ మాంటిసోరి స్కూల్ యాజమాన్యానికి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. తమ పాఠశాల విద్యార్థి ప్రతిభతో అత్యధిక మార్కులను సాధించడం పట్ల కరెస్పాండెంట్ శ్రీనివాసులు హర్షం వ్యక్తం చేశారు. మండలంలో అత్యధిక మార్కులు సాధించిన మాంటిసోరి విద్యార్థి పులగొల్ల రామ్ చరణ్కు వివిధ సంస్థల ద్వారా ప్రత్యేక ప్రైజ్ మనీ అందిస్తామని మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులు రెడ్డి తెలిపారు.
మాట్లాడమంటారా? నమస్కారం అండి. మా బాబు పేరు పులగొర్ల రామ్ చరణ్. మా బాబు 10వ తరగతి మాంటిసోరి స్కూల్లో చదివాడు. ఈరోజు వచ్చిన రిజల్ట్లో 590తో టౌన్ ఫస్ట్ వచ్చాడు సార్. దీనికి ముఖ్య కారణం ఏంటంటే యాజమాన్యం సార్. మన సీను సార్ ఎంత కష్టపడతాడో నాకు తెలుసు, చాలా కష్టపడతాడు. దాంతోపాటుగా స్టాఫ్ సార్, స్టాఫ్ కూడా మంచి స్టాఫ్ దొరికారు, చాలా చక్కగా బోధించారు. క్రమశిక్షణకు మారుపేరుమైన మాంటిసోరి స్కూల్ వల్లే మా వాడికి ఈ రిజల్ట్ వచ్చింది సార్. యాజమాన్యానికి నా కృతజ్ఞతలు, స్టాఫ్కి కూడా నా కృతజ్ఞతలు. మరియు హ్యాండ్ రైటింగ్ కూడా బాగా బాగా తీర్చిదిద్దారు సార్. హ్యాండ్ రైటింగ్ వల్ల కూడా మంచి మార్కులు సంపాదించాడు. ముఖ్యంగా సార్కి, సీను సార్కి నా కృతజ్ఞతలు సార్. చాలా చక్కగా క్రమశిక్షణతో విద్యను నేర్పించారు sir. Thank you sir, thank you all.
మా స్కూల్ యొక్క స్టూడెంట్కి రామ్ చరణ్కి 590 రావటము 600కి మాకు ఎంతో ఆనందంగా ఉంది.
రిజల్ట్స్లో podili మండలంలోని విద్యార్థులు మంచి ప్రతిభను ప్రదర్శించారు. మండలంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థి పి రామ్ చరణ్ 590 మార్కులు సాధించారు. వీరు మాంటిసోరి పాఠశాలకు చెందినవారు. ఈ అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులందరికీ వివిధ దాతలు అట్లాగే విద్యాభిమానులు బహుమతులు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. లాల్ ఫౌండేషన్ సంస్థకు చెందినవారు మరియు మానవతా సంస్థకు చెందిన వారు ఈ విద్యార్థులందరికీ కూడా అత్యధిక ప్రతిభ ప్రదర్శించిన విద్యార్థులందరికీ కూడా నగదు బహుమతులను ఇవ్వడానికి సంసిద్ధులవుతున్నారు.